హాయ్ అండి. మా terrce మీద ఉన్న నల్ల ద్రాక్ష పండ్ల తీగ ఇది. మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఐదు అనుకుంటా నేను పెట్టి, దాదాపు నాలుగు అయిపోయి కూడా ఐదు అయింది. డేట్ అయితే గుర్తులేదు. ఇప్పుడు బాగానే వస్తున్నాయి కానీ లావు అయితలేవు, సన్నగా ఉంటున్నాయి పండ్లు అన్నీ. ఒకసారి ఇట్లా గెల దీని మీదనే మక్కితే తెంపుకొని తినాలని ఇష్టం కానీ అయితలేదు. కచ్చిగా ఉన్నప్పుడే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతున్నాయి, కొన్ని రాలిపోతున్నాయి. చూడాలి మరి ఏందో ప్రాబ్లం, నేను ఏదో మిస్టేక్ చేస్తున్నట్టున్నా. బాగానే కచ్చికాయలు గెలలు బాగానే పడ్డాయి కానీ ఆకులు ఫుల్ కవర్ అయినాయి. ఆకులు తెంపేస్తే కొంచెం లావు అవుతాయేమో ఇవి అనేసి అన్ని ఆకులు తెంపేసిన, చాలా వచ్చేసింది. ఇదే ఈ చెట్లలో ఇదే కంపోస్ట్గా అవుతుందని ఇక్కడనే వేసేసిన. ఆకులన్నీ తెంపిన తర్వాత ఈ తీగను చూపిస్తున్నా. ఇప్పుడు మీరు చూస్తున్నది మాత్రం ఇంకా ఆకులలోనే ఉన్నాయి గ్రేప్స్, అక్కడక్కడ సరిగ్గా కనిపిస్తలేవు. మనము తెంపుకోవాలన్నా ఎక్కడెక్కడ ఉన్నాయో కొన్ని వదిలేస్తా, మర్చిపోతాను. ఆకులు అడ్డం ఉంటాయి కాబట్టి కనిపించదు. అందుకని ఆకులు మొత్తం నాకు ఎక్కడెక్కడ గెలలు కనిపించినాయి అనేటివి అక్కడక్కడ మొత్తం ఆకులు తీసేసి మొత్తం బుడగ చేసేస్తే ఇప్పుడు ఓన్లీ గ్రేప్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఇవి లావు మాత్రం అయితలేవు. చూడాలి ఇప్పుడన్నా మంచిగా చెట్టు మీదనే పండ్లు అయితే ఏమో తీయగా బాగుంటాయి. కాకపోతే ఇందులో గింజలు ఉన్నాయి, గింజలు లేకుండానైతే లేదు, గింజలతో ఉన్నాయి ఇవి. చూద్దాం మరి పండ్లు అవుతాయా కావా, ఎన్ని రోజులకి అవుతాయి అనేది చూస్తా. అన్ని గెలలు మంచిగా పండ్లు అయితే ఒక షార్ట్ వీడియోనన్నా పెడతా, కాకపోతే ఇంకా అంతే సంగతులు వదిలేస్తా. చూద్దాం. బాగానే ఓ రెండు మూడు కిలోలు అవుతాయి ఇవి నా అందాజకు తెంపితే. కానీ చూడాలి మరి పండ్లు ఎప్పుడైతాయో. ఇవి గేల తెంపి పెడితే ఇంట్లో అయితే ఏమో అని తీసుకొచ్చినా కానీ కాలేదు, కచ్చి అట్లనే ఉండి ఆరిపోయినాయి. కానీ తెంపినాక ఇంట్లో మక్కుతాయేమో అనుకున్నా, మక్కలేదు. అది నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నా. ఎక్కువ చెట్లు ఇష్టం నాకు. ఇంట్లో చెట్లు ఉండాలి, ఎక్కడ చూసినా గ్రీనరీ కనిపించాలి, పువ్వులు కనిపించాలి అనేది ఎక్కువ ఇష్టము. అందుకని ఈ చెట్లలో వచ్చి కొద్దిసేపు అన్నా మనం అట్లా తిరిగితే మనసు ఎంతో శాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఖాళీగా ఉన్నామనుకో ఏవేవో ఆలోచనలు, ఏదో ఏదో బాధ అనిపిస్తుంటుంది, ఏవో గుర్తొస్తుంటాయి. కొంచెం బయట మనం చెట్లలో అట్లా తిరిగి నడిచి ఏదో ఒక పని చేసినాం అనుకోండి, ఆ చెట్ల మీదకి మన మనసు వెళ్ళిపోతుంది. అది చేయాలి, ఇంకో ఇది చేయాలి, అది అది ఆ పని ఆ పని ఈ పని అన్నట్టుగా కొంచెం మన కాన్సన్ట్రేషన్ వేరే సైడ్ వెళ్ళి కొంచెం హెల్తీగా ఉంటాం.